లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్, విశ్వాసమే విజయము, అనుదిన ధ్యానములు, జనవరి ఆరవ తారీఖు. నీవు దేవుని దీవెనకు అర్హుడవా? అందుకామె, దీవెన దయచేయము, నాకు దక్షిణ భూమి ఇచ్చియున్నావు, నీటి మడుగులను కూడా నాకు దయచేయము అనెను. న్యాయాధిపతుల గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇక్కడ ఒక కుమార్తె తన తండ్రిని దీవెన దయచేయమని అడుగుచున్నది. మనుష్యులకు దీవెన అంటే వేరు వేరు అభిప్రాయాలు ఉన్నాయి. ఒక ఉద్యోగమునకు మనము దరఖాస్తు పెట్టవచ్చు. దానికి అర్హత కలిగి ఉంటేనే దాని కొరకు దరఖాస్తు చేస్తాము. మనము దీవెన కొరకు దేవుని దగ్గరికి వెళ్తే ఆయన మన ఆత్మీయ స్థితిని పరిశీలిస్తాడు. దేవుడు మనలను దీవించాలని కోరతాడు. కానీ ఆయన యథార్థవంతుడు, నీతిమంతుడు. దావీదు ఆయన యొక్క న్యాయమును మరియు విశ్వాస్యతను గూర్చి స్తుతించేవాడు. ఒకానొక దినమున దేవుని యొక్క పరిశుద్ధులు ఈ లోకమును పరిపాలించినప్పుడు అది న్యాయ పరిపాలనగా ఉంటుంది. దేవుడు ప్రేమ స్వరూపి, మంచివాడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు గనుక ఆయన పరిపాలిస్తున్నాడు. ఆయన తన సొంత ఇష్టం చేయగలడు గాని ఎల్లప్పుడూ మంచి చేయడాన్నే ఆయన ఆశిస్తాడు. ఆయన ఆజ్ఞలకు మనము లోబడితే బాధ్యతాయుతమైన పనిలో మనలను ఉంచడానికి అర్హులమని మనలను కనుగొనగలడు. బాధ్యతలను అప్పగించటానికి ముందుగా దేవుడు అబ్రహాము, మోషేలను తర్ఫీదు చేశాడు. మనము దేవుని ఆశీర్వాదాన్ని అడిగినప్పుడు ఆయన ఆజ్ఞలకు విధేయత చూపించకుండా ఆశీర్వాదమును పొందుకొనుటకు ఆశించకూడదు. ప్రేమ ఎల్లప్పుడూ పరిశుద్ధమైనది. నీతి, సత్యము, పరిశుద్ధత అనేవి దేవుని ప్రేమలో భాగాలు. వాడలోని వారి అందరి కష్టాలకు తానే కారణం అని యోనా గ్రహించాడు. ఒక కుమార్తెగా అక్సాకు దీవెనను అడిగే హక్కు ఉన్నది. నీటి మడుగులను ఇమ్మని అడిగినది. దేవుని దీవెన కొరకు అడిగే హక్కు మనకు ఉన్నది. కానీ మనం ఎదిగిన మెట్టు మీద దీవెన అనేది ఆధారపడుతుంది. న్యాయంగా పరిపాలించే జ్ఞానము నిమ్మని సొలొమోను అడిగాడు. కానీ తనని కాచుకునే జ్ఞానాన్ని అడగలేకపోయాడు.
తన సొంత లోటును గ్రహించుకోగల మెట్టుకు అతడు ఎదగలేకపోయాడు. సొలొమోను ప్రార్థించి దేశంలో న్యాయపాలన కొరకై జ్ఞానాన్ని పొందాడు. అది గొప్ప సాధన. కానీ ఈ సాధన తర్వాత సొలొమోను ఎదగలేకపోయాడు. కొన్నిసార్లు మన ఎదుగుదలకు మన విజయాలే అడ్డు కావచ్చు. ఇంకా అధిక ఎత్తుకు ఎదగాలి. దేవుని దగ్గర మెరక మడుగులు ఉన్నాయి, పల్లపు మడుగులు ఉన్నాయి. మనము దేవుని నుండి ఎంత దీవెన సంపాదించాలనుకున్నా ఆయనలోని దీవెనలకు కొరత లేదు. దేవుని యందు ప్రేమ, శక్తి, దీనత్వం అనే వాటి సమృద్ధిని మనము తక్కువ చేయలేము. మనము మన నిరీక్షణలో ముందుకు సాగుతున్నామా? దేవుని దగ్గర మన కొరకు మెరక మడుగులు, పల్లపు మడుగులు ఉన్నాయి. దీవెన పొందాలంటే మనలను మనము తగ్గించుకోవాలి. ఎన్ దానియేలు గారు.